ఏంటమ్మా ఇవాళ స్పెషల్?
ఏంటంటే పూల్ మఖానీతో కర్రీ చేద్దామని.
గ్రేవీ కర్రీయా?
గ్రేవీ కర్రీ చక్కగా ఉంటుంది. ఇగో కాబూలీ చనా వేసి, ఇగో కాబూలీ చనా రాత్రే నానబెట్టాను నేను, ఈ ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇగో పూల్ మఖానీ బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది చేసుకుందాం రండి. అన్నీ రెడీ చేసి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఇవి అమ్మ దీంట్లో కావాల్సిన పదార్థాలు పూల్ మఖానీ, ఈ కాబూలీ చనా చక్కగా నానబెట్టి రాత్రి అంతా పొద్దున కుక్కర్లో ఉడకబెట్టాను నాని ఇందాక. ఇక దీంట్లో గ్రేవీకి కావాల్సినవి ముందు మసాలా రెడీ చేసుకుందాం. జీడిపప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలి. జీడిపప్పు, గసగసాలు, ఎల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఇక ఆనియను, టమాటాలు. ముందు ఇవన్నీ వేయించుకుని కొంచెం మసాలా కింద చేసుకుందాం. ఇదిగో అమ్మ పొయ్యి అంటించి ప్యాన్ పెట్టాను. ఇదిగో కుల్మక్కని ముందు డ్రైగా రోస్ట్ చేసుకుందాం. కొంచెం చక్కగా ప్యానం కాలేక చేసుకుందాం, చేస్తే బాగుంటాయి. ఇవి చక్కగా దోరగా వేయించుకోవాలమ్మా, కొంచెం కలర్ మారే వరకు వేయించుకుని తీసేద్దాం. వేయించుకుంటే బాగుంటాయి చక్కగా, కూరలో మగ్గుతాయి చక్కగా. ఇదిగో ఇలా ఎగితే ఇలా బాగుంటాయి పొడి అయితే. చూడండి చక్కగా ఇలా ఉండాలి. వరకు కొంచెం వేయించుకుంటే చాలు, వేగిపోయింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు గ్రేవీకి ఉల్లిపాయలు అవి వేయించుకుందాం. జీడిపప్పు, ఉల్లిపాయలు ఇగో పెద్ద ముక్కలోనే పర్వాలేదు. మనం మళ్ళీ మిక్సీ ఇదన్నీ మిక్సీ పడతాం కదా, మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి బాగా. జీడిపప్పు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, అలాగే టమాటాలు కూడా వేద్దాం. మసాలా బాగా ఏగక్కర్లేదమ్మ ఏమిని, చక్కగా మామూలుగా దోరగా వేగితే లైట్గా చాలు. ఇగో టమాటాలు కూడా వేద్దాం. వేసి మగ్గ పెడదాం కాసేపు, చిన్న మంట మీద మగ్గ పెడదాం. కొంచెం మూత పెడితే చక్కగా చూద్దాం ఇది ఎలా ఉందో. చక్కగా మగ్గినాయి టమాటాలు కూడా, స్కిన్ ఊడిపోయింది చూడండి. చక్కగా ఇలా కూడా ఇది ఇలా అవ్వాలి, ఇలా అయితే బాగుంటుంది. ఇది చల్లారాక అప్పుడు మిక్సీ పట్టాక పేస్ట్ లాగా బాగా స్మూత్గా మెత్తగా పట్టాలన్నమాట. పట్టాక అప్పుడు ఉన్నది చూద్దాం.
ఇదిగో చల్లారిపోయింది. ఇది మిక్సీ పట్టుకుందాం మెత్తగా, చక్కగా కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ మెత్తగా పట్టుకుని అప్పుడు కూర చేసుకుందాం. ఇదిగోమ్మా ప్యాన్ పెట్టాను, వేడెక్కింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం పుల్మక్కని కూరకి. మసాలా సరుకులు వేసుకుందాం. ఇదిగో కొంచెం పువ్వు, అనాస పువ్వు, 2-3 లవంగాలు, ఇదిగో ఆకు. గ్రైండ్ చేసుకున్న మసాలా నిదానంగా వేసి వేయించుకుందాం. కొంచెం ఉడకనిద్దాం చక్కగా. ఉడికిన వేయించిన అయినా కానీ కొద్దిగా పచ్చివాసన లేకుండా నూనెలో చక్కగా వేగితే బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అన్నమాట. ఇదంతా మసాలా అంతా చాలా మెత్తగా పట్టుకోవాలమ్మా, స్మూత్గాను. ఏమన్నా పలుకులున్నా అంత పెద్దగా బాగుండదు అనమాట. ఇలా మెత్తగా ఉండాలన్నమాట. అన్నీ దీంట్లో చక్కగా అంతా నలిగిపోవాలి. ఇంకా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు 3 వేస్తున్నాను. ఇందులో ఇంకా కారంతో పెద్ద పని లేదు మనకి, మసాలాలతోనూ పచ్చిమిరపకాయలు పొడి మసాలా వేసుకుందాం లాస్ట్లో. కూర అంతా అయిపోయాక పొడి మసాలా వేసుకుందాం, బాగుంటుంది. చక్కగా ఇది ఉడకనిద్దాం. ఇప్పుడు కుల్మక్కని శనగలు వేసుకుందాం. ఇందులో కొంచెం ఉడికాక వేడెక్కాక వేసుకుందాం. అన్నీ కలిసి మగ్గుతాయి. దీనికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేయలేదు కదా అసలు ఇప్పుడు వరకు మనం. కొంచెంసేపు మూత పెట్టుకుని కొద్దిగా దగ్గరికి రానిద్దాం. వచ్చాక అప్పుడు శనగలోను కుల్మక్కని అంటాం. ఇదిగోమ్మ గ్రేవీ మగ్గుతుంది చక్కగా. ఆయిల్ కూడా ఇదిగో పైకి వస్తుంది. ఇక ఇప్పుడు శనగలు వేసుకుందాం. మనం నానబెట్టి ఉడకబెట్టుకున్న శనగలు, కాబూలీ శనగలు వేసుకుందాం. ఇది ఫ్రైడ్ రైస్లోకి, పులకాల్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఎలా ఉందో చూద్దాం. దగ్గర పడుతుంది, ఇదిగో ఆయిల్ వస్తుంది. ఇప్పుడు ఈ కుల్మాకని వేసేసుకుందాం. వేయించుకున్నాయి అనమాట. వేయించుకుంటే బాగుంటుంది, చప్పున మగ్గుతాయి అన్నమాట, దీంట్లో సాగకుండా ఉంటాయి. వేయించుకోకపోతే సాగుతాయి. కొంచెం ఆయిల్ అది ఏమీ లేకుండానే వేయించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని కొంచెంసేపు మగ్గనిద్దాం.
చూద్దాం ఇది ఎలా ఉందో. ఇదిగో ఆయిల్ వచ్చేస్తుంది. ఆయిల్ వచ్చి ఇలా ఉడుకుతుంటే చక్కగా ఆయిల్ వచ్చేస్తుంది, చిక్కపడే కొద్ది. ఇదిగో ఆయిల్ వేసుకున్నాం, దగ్గర పడుతుంది కదా, కొద్దిగా వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోయిందమ్మా. ఇదిగో చూడండి, గుమ్మ గుమ్మ వాసన వచ్చేస్తుంది, చక్కగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఇలాంటప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది ఫ్రైడ్ రైస్లోకి, చపాతీ, పుల్కాలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. బటర్ నాన్ చేసుకుంటాం కదా, ఆ బటర్ నాన్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇది గ్రేవీ కర్రీ కదా, చాలా.